మార్షల్లా ప్రకటించి అవిశ్వాసం ఎదుర్కొన్న దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను ఆ దేశ రాజ్యాంగ న్యాయస్థానం పదవి భ్రష్టుడిని చేసింది. యూన్ సుక్ యోల్పై జాతీయ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన అభిశంసన తీర్మానాన్ని ఎనిమిది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకపక్షంగా సమర్థించింది. తక్షణం ఆదేశాలు అమల్లోకి వచ్చినట్లు తెలిపింది. అరవై రోజుల్లో అధ్యక్ష ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. కన్జర్వేటివ్ పార్టీ నేత యున్ సుక్ యోల్ బలవంతంగా పదవి నుంచి తొలగిన రెండవ సౌత్ కొరియా అధ్యక్షుడిగా నిలిచారు. దేశ చరిత్రలో జాతీయ అసెంబ్లీ ద్వారా అభిశంసన ఎదుర్కొన్న మూడవ అధ్యక్షుడిగా యూన్ నిలిచారు. విపక్షాలు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాయంటూ గతేడాది డిసెంబర్లో ఏల్ ఎమర్జెన్సీ మార్షల్లాను విధించారు. కొన్ని గంటల్లోనే విపక్షాలు జాతీయ అసెంబ్లీ ద్వారా మార్షల్లా ఎత్తేసి అధ్యక్షుడిపై అభిశంసనను ప్రవేశపెట్టాయి. అనేకసార్లు యున్ సుక్ యోల్ను ఆ దేశ అత్యున్నత విచారణ అధికారులు అరెస్టు చేసేందుకు యత్నించగా ఆయన తన విశిష్ట అధికారాలతో అరెస్టులను అడ్డుకున్న ఉదంతాలు వెలుగుచూశాయి. ప్రజలు రెండు పక్షాలుగా చీలిపోయి దేశంలో ఆందోళనలు పెల్లుబికాయి. ఈ క్రమంలో పదకొండు సార్లు విచారణ జరిపిన న్యాయస్థానం అభిశంసనను సమర్థించింది. యూన్ను పదవి నుంచి తొలగించిన నేపథ్యంలో ప్రజలు సంయమనం పాటించాలని, శాంతి భద్రతల కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని దేశ ప్రధాని హాండాక్సు ప్రకటించారు.